రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవ పెరేడ్ సందర్భంగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో కనీసం ఏడుగురు మరణించారని, పాతిక మందికి పైగా గాయపడ్డారని తెలుస్తోంది. ఆర్సీబీ విజయాన్ని జరుపుకోవడానికి ఆర్సీబీ అభిమానులు విధాన సౌధ్ వెలుపల జెండాలు మరియు బ్యానర్లతో భారీ సంఖ్యలో గుమికూడినప్పుడు ఈ సంఘటన చోటు చేసుకుంది. అహ్మదాబాద్ నుంచి విజయవంతంగా తిరిగి వచ్చిన తరువాత కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ ఆర్సీబీ జట్టు కోసం స్టేడియం లోపల ఒక ప్రత్యేక సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించింది. అయితే అభిమానులు పెద్ద సంఖ్యలో రావడం, చాలా మంది ఎంట్రీ పాసులు లేకుండా ఉండడం గందరగోళ పరిస్థితిని సృష్టించింది. అభిమానులు నిరాశతో స్టేడియం గోడలు మరియు కంచెలు ఎక్కి ఆటగాళ్లను చూడ్డానికి లోపలికి వెళ్లడానికి ప్రయత్నించారని ప్రత్యక్ష సాక్షులు నివేదించారు. విలేకరులతో మాట్లాడుతూ డీకే శివకుమార్, ప్రస్తుతానికి మరణాల గురించి నాకు ఎటువంటి సమాచారం లేదు. నేను సన్మాన కార్యక్రమంలో బిజీగా ఉన్నాను. దారి పొడుగునా అనియంత్రిత జనసమూహం ఉంది. భారీ జనసమూహం కారణంగా ఊరేగింపు రద్దు చేసినందుకు భారీ జనసమూహం కారణంగా ఊరేగింపు రద్దు చేయబడినందుకు కర్ణాటక ప్రజలకు నేను క్షమాపణలు కోరుతున్నాను అని అన్నారు.